హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. సో ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి గోరు చిక్కుడుగాయ మసాలా కర్రీ చేయబోతున్నానండి. సో మా విధానంగా మేము ఎలా చేసుకొని తింటామో సో ఆ విధానాన్ని మీకు చూపిస్తున్నామండి ఎప్పట్లానే. సో దానికోసం నేను అన్నీ రెడీగా పెట్టుకున్నాను. సో చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, ఈజీగా చేసుకునేలాగా చూపించేస్తానండి. చూసేయండి కర్రీ అయితే. ముందుగా అయితే అరకిలో గోరు చిక్కుళ్ళు తీసుకున్నానండి ఇలాగా. ఇప్పుడు వీటిని చక్కగా నీట్గా కట్ చేసుకోవాలి. అలాగే పల్లీలండి, అలాగే గరం మసాలా, తెల్ల నువ్వులండి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, అలాగే కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఐదారు పచ్చిమిర్చి అండి, పుదీనా, ఇంకా అలాగే నా ఐదు టమాటాలు, రెండు ఉల్లిపాయలు అండి. అర కేజీ కదా నేనైతే ఇలా తీ ఇప్పుడు వీటిని ఎలా చేస్తానో చూసేయండి. ఇప్పుడైతే కానీ వీటి వీటిని నీట్గా కడిగేసుకొని కట్ చేసుకుందామండి. నెక్స్ట్ ఇంకా వీటి అంటే చూపిస్తాను, ఒక్కొక్కటి చూపిస్తూ చేసేస్తానండి. చూసేయండి, మీకు అర్థం అయ్యేలాగా, సో ఈజీగా ఉండేలాగా చేసి చూపిస్తాను, చూసేయండి. వీటిని అయితే కట్ చేసుకుందాం ఇప్పుడు.
అట్ట కెమెరాకి అడ్డం పెట్ట మాకు, ఎందుకు అడ్డం పెడుతున్నావు చెప్పు. సన్నగా ఇట్లా కట్ చేసుకుందామండి.
సో సన్నగా
నేను మాట్లాడుతున్నా, మరి నువ్వు మాట్లాడతలే.
సన్నగా అయితే ఇలా కట్ చేసుకుందామండి. ఇట్లా సైడ్ తీసేసుకుంటే చక్కగా అంటే తినేటప్పుడు పీచులు పీచులుగా తగలకుండా ఉంటుంది అనమాట. కొంతమంది ఇవి తీస్తారు, కొంతమంది ఇవి తీయరు. నేనైతే ఇలా తీసేస్తాను. కొంతమంది ఉడికించిన తర్వాత తీసేస్తారు. సో చూసారు కదా, చక్కగా అయితే కర్రీ ఎలా అయితే చేసుకోవాలనుకున్నామో అలాగా ఇట్లా ఒక సైజులో కట్ చేసుకున్నానండి గోరుచిక్కుళ్ళు అయితే. సో అలాగే ఇప్పుడు ఉల్లిపాయలు కూడా కట్ చేసేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఆ టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి చక్కగా గ్రైండ్ చేసుకుందామండి. సో చక్కగా గ్రేవ్ వస్తుంది అనమాట ఇలా చేసుకుంటే. వీలైనంత వరకు ఇలా చక్కగా సన్నగా కట్ చేసుకుందామండి. చక్కగా మగ్గిపోయి ఉడికిపోయి చక్కగా ఇట్లా గ్రేవీ లాగా వస్తుంది అనమాట. చేసుకున్నాం కాబట్టి ఇంకా వీటిని టమాటాలు కడిగేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీ జార్లో వేసేసుకుందామండి.
చక్కగా నాలుగు ముక్కలు కట్ చేసి వేసుకుంటే చక్కగా రెండు మూడు రౌండ్లు మిక్సీ జార్లో వేయగానే చక్కగా టమాటో రసం అంటే జ్యూస్ లాగా అయితే వచ్చేస్తుంది అనమాట. సో అలాగే ఇప్పుడు ఈ నువ్వుల్ని ఇంకా ఈ పల్లీల్ని లైట్గా వేయించుకుందామండి. చక్కగా వేయించుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. వీటిలో ఉన్న పచ్చి అంటే పచ్చితనం అంతా పోయి చక్కగా వేగుతాయి కదా, మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. అందుకని వేయించి మిక్సీ జార్లో వేసేసుకుందాము. సో లైట్గా వేయించుకొని మిక్సీ జార్లో వేయించుకుందాం వేసుకుందామండి. అంటే ఇలా ఉంటే ఇలా వేసేయలేం కదా, సో ఒక నాలుగు చీలికలుగా చేసేసుకుంటే చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. సో కర్రీ అయితే చాలా ఈజీగానే అయిపోతుందండి. కొంచెం అంటే కట్ చేసుకోవడంలో కొంతమంది ఉడికించి అవి కట్ చేసుకోవడము, లేదంటే మామూలుగా ఇలా కట్ చేసుకోవడం చేస్తారు. సో గోరు చిక్కుళ్ళు కోయడమే లేటు తప్ప వండడం చాలా ఈజీగా సింపుల్గా అయిపోద్దండి, చాలా త్వరగా. సో వీటిని కూడా ఇలా తిప్పుకుంటూ ఉంటే త్వరగా వేగిపోతాయి. అంటే పల్లీల్లో లోపల పచ్చిదనం అంతా చక్కగా పోతుంది అనమాట, మంచి టేస్ట్ అయితే వస్తుంది. మెత్తబడతాయి కదా, చక్కగా ఉంటుంది అనమాట గ్రేవీకి. సో చూసారు కదండి, చక్కగా ఇవైతే వేగిపోయినాయి అన్నమాట. చక్కగా ఈ తెల్ల నువ్వులు కూడా చక్కగా వేగిపోయినాయండి, కలర్ కొంచెం చేంజ్ అయింది. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసేసి మిక్సీ వేసేసుకుందాము. జార్లో వేసుకున్నానండి. ఇంక ఇప్పుడు వీటిని మిక్సీ వేసేసుకుందాము చక్కగా మెత్తగా అయ్యేలాగా పేస్ట్ లాగా. సో చూసారు కదా, చక్కగా మిక్సీ అయితే వేసుకున్నాను. అలాగే ఒక బౌల్లోకి తీసుకుందాం ఇప్పుడు దీన్ని.
సో అలాగే నేను ఇప్పుడు గోరుచిక్కుళ్ళు ముక్కలు ముక్కల్ని మాత్రం ఇప్పుడు కొంచెం కొంచెం పసుపు యాడ్ చేసుకొని వాటర్ పోసుకొని కొంచెం ఉడికించుకుంటానండి. చక్కగా రెండు నిమిషాలు అట్లా ఉడికించడం వల్ల ఏమవుతుందంటే అంటే పీసుల్లాగా లేకుండా కూడా చక్కగా ఉడికిపోద్ది అనమాట. మంచి టేస్ట్ అయితే వస్తుంది, లోపల పచ్చి లేకుండా ఉంటుంది. నిమిషం అలా ఉంచేసి తీసేద్దామండి. ఇంకా స్టార్ట్ చేసేసుకోవచ్చు కర్రీ అయితే. సో చూసారు కదండి, చక్కగా ఇవి కూడా ఉడికిపోయినాయి అనమాట, చక్కగా మగ్గిపోయినాయి. ఇంకొక ఒక అంటే ఇంకొక నిమిషం లేదంటే రెండు నిమిషాలు అట్లా ఉంచేసి తీసేద్దామండి. తీసి పక్కన పెట్టేసుకోవచ్చు అనమాట. సో చూసారు కండి, చక్కగా అయిపోయిందనమాట, చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు వీటిని ఇట్లా పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ముందుగా ఇంకా పాన్ తీసేసుకొని సో కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. సో ఆయిల్ ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారండి. నేనైతే సరిపడా తీసుకున్నాను. ఇంకా మేము ఎలా అయితే ఇష్టపడతామో కర్రీస్లో ఆయిల్ అట్లనే యాడ్ చేసుకున్నాను. జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సో చక్కగా ఇవి కొంచెం వేగిన తర్వాత ఇంకా ఉల్లి ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాము. ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో చక్కగా ఇవి మగ్గి చక్కగా వేగిపోయి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించేసుకుందాము, చక్కగా అవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు. సో ఇంకొక రెండు నిమిషాలు ఇలా మగ్గించేసుకుంటే చక్కగా వేగిపోతాయి, చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకుంటే ఉల్లిపాయ చక్కగా గ్రేవ్ గ్రేవ్గా వస్తుందండి, కూరకి మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. అలాగే ఇప్పుడు దీంట్లో కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అనమాట పసుపు అయితే యాడ్ చేసుకున్నాను.
సో చూసారు కదా, చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు అలాగే ఇలా మగ్గుతున్నప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటానండి. చక్కగా మొత్తం ఇట్లా కలిపేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటే మంచిది, చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. ఒక రెండు నిమిషాలు ఇలా ఉల్లిపాయల్లో వేయించుకుంటే చక్కగా వేగిపోద్దండి, పచ్చి వాసన అంతా పోద్ది. సో ఇలా ఉంచేసుకొని మూత పెట్టేసుకుందాము. సో చూసారు కదా, చక్కగా అయితే వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా జ్యూస్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. సో ఇదండి కర్రీకి అయితే మంచి గ్రేవీ గ్రేవీ రెడీ అవ్వాలి అంటే సో టమాటో ఉల్లిపాయ కరెక్ట్గా, అంటే మనం ఏ కూరగాయలు తీసుకున్నా దానికి సరిపడా ఉల్లిపాయ టమాటో అయితే తీసుకోవాలన్నమాట. కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. అంటే ఉల్లిపాయ టమాటో కూడా తక్కువ వేసుకునే వాళ్ళు ఉంటారు. సో గ్రేవీతో ఇష్టపడే వాళ్ళకి మాత్రం ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. చెప్పడం అని కాదు, మీరు ఒకసారి ట్రై చేయండి. సో ఇట్లా తిప్పుకుంటూ చక్కగా మగ్గించేసుకోవాలండి. అలాగే దీంట్లో ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీలు ఇంకా తెల్ల నువ్వుల పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. అంటే కొంతమంది పచ్చి కొబ్బరి కొబ్బరి పౌడర్ కూడా వాడతారు, అలా కూడా వేసుకోవచ్చు. కొబ్బరి అయితే మంచి టేస్ట్ వస్తుందండి ఇంకా. సో చక్కగా ఇలా కలిపేసుకొని అలాగే ఇప్పుడు రుచికి సరిపడా అండి సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు తక్కువ తినేవాళ్ళు ఉంటారు కాబట్టి చూసి వేసుకోవచ్చు. అలాగే కారం కూడా అండి, నేనైతే రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ధనియాల పొడి అండి ఒక టీ స్పూన్ అండి. అంటే నేను ఇలా చేత్తో వేసేస్తున్నాను కానీ ఒక హాఫ్ టీ స్పూను, లేదంటే తినేవాళ్ళు మంచిగా మసాలా ఇష్టపడే వాళ్ళు ఒక టీ స్పూన్ వేసుకోవచ్చు అనమాట. సో చక్కగా దీన్ని ఇట్లా కలిపేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. చక్కగా గ్రేవీ అయితే ఎక్కడ పచ్చి లేకుండా చక్కగా అయితే ఉడికిపోతుంది అనమాట, రెడీ అయిపోద్ది. ఇంకప్పుడు ఆ గోరు చిక్కుళ్ళు ముక్కల్ని యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. సో కొంచెం అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. చక్కగా రెడీ అయిపోద్ది గ్రేవీ అయితే.
చేసిన ఒక రెండు నిమిషాలు ఇలా ఉంచేసిన తర్వాత మళ్ళీ ఇంకా ఆ ముక్కల్ని ఏవైతే ఉన్నాయో మనం బాయిల్ చేసి పెట్టుకున్నవి అవి దీంట్లో యాడ్ చేసుకుంటే చక్కగా ముక్క ముక్కకి పడుతుందండి గ్రేవు. మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. ఇంకా నోట్లో వేసుకుంటే అలా ముద్దతో పాటు వెళ్ళిపోద్ది, కనపడిన కూడా కనపడదు. ఇలాగా ఆయిల్ సన్న సన్నగా అంటే మగ్గిపోయి పైకి అక్కడక్కడ ఆయిల్ కనిపిస్తూ ఉంటుంది కదండి. ఇప్పుడు ఈ ముక్కలు ఏవైతే ఉన్నాయో ఈ గోరుచిక్కుళ్ళని దీంట్లో యాడ్ చేసేసుకుంటే చక్కగా మగ్గి మగ్గిపోతాయి అన్నమాట. చక్కగా ఈ మొత్తాన్ని ఇలా కలిపేసుకొని చక్కగా హైలో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేయాలండి. చక్కగా ఉడికిపోద్ది. ఇంకా దీనిపైన కొంచెం పుదీనా ఆకునైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల చక్కగా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పటికే మంచి స్మెల్ అయితే వచ్చేస్తుందండి, మామూలుగా లేదు. సో అన్నీ కలిపేసుకున్నాం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే చక్కగా ఉడికించేసుకుందామండి. కదపకుండా హైలో పెట్టేసి సో మూత పెట్టేసుకుంటే చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గిపోద్దండి. సో తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. మంచి టేస్ట్ అయితే వస్తుంది ఇలాగని చేసుకుంటే. మీరు ఒకసారి ట్రై చేయండి. అంటే మీకు అర్థం అవ్వాలని వివరంగా ఒక్కొక్కటి చూపించడం వల్ల మాకు కొంచెం టైం పట్టింది, కానీ చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సో చూసారు కదండి, కర్రీ అయితే మామూలుగా రాలేదు, చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. చక్కగా గ్రేవీ గ్రేవీగా రెడీ అయిపోయింది. సో ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందామండి. సో ఇలాగా సిమ్లో ఒక రెండు నిమిషాలు ఇలా సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకుంటే చక్కగా ఉంటుందండి. మామూలు టేస్ట్ రాదు, మామూలుగా ఉండదు, మీరు తింటే తెలుస్తుంది అనమాట. సో చూసారు కదా, చక్కగా ఇలా గ్రేవీ ఉంటే భలే తినాలనిపిస్తుందండి. పిల్లలైతే ఈజీగా ఇష్టంగా తింటారు, ఎందుకంటే పల్లీలు ఇంకా తెల్ల నువ్వులు చాలా టేస్టీగా ఉంటాయి కదా. సో వాటితో వచ్చే ఈ గ్రేవీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో దీన్ని రైస్లోనే కాకుండా చపాతీలో, పూరీలో చక్కగా అన్నిటిలోకి బాగుంటుందండి. టిఫిన్స్లోకి తినేయొచ్చు చక్కగా. చాలా అంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకొంచెం దగ్గరగా చేసుకోవాలన్నా ఇంకా అలా కూడా ఉంచుకోవచ్చండి, అలా కూడా బాగుంటుంది. సో మేమైతే ఇలా ఇష్టపడతామండి ఎక్కువగా. సో ఈ ప్రాసెసే మీకు మీకు చూపించామన్నమాట మేము చేసుకునే విధానంలోనే.
సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఎంత అంటే అంత బాగా వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ కూడా. అంటే ఇంకా సాల్ట్ కూడా ఇంక ఇప్పుడు చూసి వేసుకోవచ్చు అనమాట. మంచి టేస్ట్ అయితే వస్తుంది, ముక్కకి చక్కగా పడుతుంది అనమాట. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి ఇదండి, గోరుచిక్కుడు మసాలా కర్రీ అనమాట. టేస్టీగా ఉంటుంది. కొంచెం అవి కట్ చేసుకోవడంలో కొంచెం లేట్ అవుతుంది. సో మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీ అనమాట, టకటకా చేసేసుకోవచ్చు. మీకు చూపించాలి కాబట్టి చాలా వివరంగా ఒక్కొక్కటి చూపించామన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో అందరికీ బాయ్ అండి. రేపు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకే, అందరికీ బాయ్ అండి.